Lady Aghori jail నుంచి విడుదల. విడుదలైన తర్వాత లేడీ అఘోరి అసలు ఏం చేయబోతుంది, అసలు జైలుకు ఎందుకు వెళ్లాల్సి వచ్చింది, ఇలాంటి విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. లేడీ అఘోరిగా ఇప్పుడు అందరూ గుర్తిస్తున్న శ్రీనివాస్ జీవిత కథ ఒక సాధారణ వ్యక్తి నుంచి ప్రారంభమైంది. పూజలు, మంత్రాలు, ఆధ్యాత్మికతపై ఆసక్తి పెంచుకున్నాడు. కాలక్రమేణా సాధారణ పూజలు చేసే స్థాయి నుంచి తంత్రాలు, అఘోరీ మార్గం వైపు అడుగులు వేశాడు. అఘోరీలు అంటే శ్మశానాల్లో పూజలు చేసేవారి కింద మరియు అద్భుత శక్తులు కలిగిన వారిగా ప్రజలు నమ్ముతారు. ఈ నమ్మకాన్ని ఆధారంగా చేసుకుని తనని తాను అఘోరీ బాబాగా పరిచయం చేసుకుంటూ మతపరమైన కీర్తిని సొంతం చేసుకోవడానికి శ్రీనివాస్ మొదటి అడుగు వేశాడు. మొదట్లో ఆయన చేసిన పూజలు, చెప్పిన మంత్రాలు ప్రజల్లో ఒక రకమైన విశ్వాసాన్ని కలిగించాయి. ఎవరి జాతకంలో సమస్యలున్నా పరిష్కారం చూపగలడు, వ్యాధులను దూరం చేయగలడు, కోర్టు కేసుల్లో విజయం సాధించగలడు అని ఆయన చెప్పిన మాటలు ప్రజలను ఆకట్టుకున్నాయి. వేములవాడ, కుమరవెల్లి, కరీంనగర్, చేవెళ్ల ప్రాంతాల్లో ఆయన పేరు మాంత్రికుడిలా వ్యాపించింది. ఒక్కసారైనా పూజ చేయించుకోవాలని పెద్ద సంఖ్యలో ప్రజలు ఆయనను సంప్రదించేవారు. ఈ సమయంలోనే ఆయనకు అఘోరీ శ్రీనివాస్ అనే బిరుదు లభించింది. ప్రజల విశ్వాసం పెరిగిన కొద్దీ ఆయన డిమాండ్ కూడా పెరిగింది. మొదట్లో చిన్న మొత్తాలు తీసుకుంటూ పూజలు చేసినా తరువాత పెద్ద మొత్తాలను వసూలు చేయడం మొదలుపెట్టాడు. ఒక ప్రత్యేక పూజ చేయాలంటే వేలల్లో, లక్షల్లో డబ్బులు ఇవ్వాలని ప్రజలను ఒప్పించాడు. ఎవరైనా డబ్బు తిరిగి అడిగితే పూజ మధ్యలో ఆగిపోతుంది, నీ జీవితంలో కష్టాలు వస్తాయి అని భయపెట్టేవాడు. ఈ విధంగా పూజల పేరుతో వసూలు చేసిన డబ్బులు ఆయన జీవనశైలిని పూర్తిగా మార్చేశాయి. కొంతకాలం పాటు ప్రజలు నమ్మినా కాలక్రమేణా మోసపోయామని గుర్తించారు. పూజల పేరుతో ఇచ్చిన డబ్బులకు ఎలాంటి ఫలితం రాకపోవడంతో ఆయనపై ఫిర్యాదులు మొదలయ్యాయి. కేవలం మోసం మాత్రమే కాకుండా బెదిరింపులు, మానసిక వేధింపులు కూడా చేశారని అనేక ఆరోపణలు వచ్చాయి. కరీంనగర్కు చెందిన ఒక యువతి తనపై అత్యాచార యత్నం చేశాడని ఫిర్యాదు చేసింది. ఇది పరిస్థితిని మరింత సీరియస్గా మార్చింది. అఘోరి శ్రీనివాస్ పైన వేములవాడ, కొమురవెల్లి, చేవెళ్ల, కరీంనగర్ పోలీస్ స్టేషన్లలో చీటింగ్, బెదిరింపులు, మోసం, అత్యాచార యత్నం కింద మొత్తం 4 ప్రధాన కేసులు నమోదయ్యాయి. ఈ కేసులు నమోదయ్యాక ఆయనపై చట్టపరమైన చర్యలు వేగవంతమయ్యాయి. ఇది ఇలా జరుగుతుండగా అఘోరి శ్రీనివాస్ జీవితంలోకి వర్షిణి అనే ఒక అమ్మాయి ఎంటర్ అయింది. వర్షిణి మొదట్లో శ్రీనివాస్కి సహాయకురాలిగా ఉండేది. ఆయన పూజల దగ్గర మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనేది. ఆ తర్వాత ఇద్దరి మధ్య వ్యక్తిగత అనుబంధం బలపడింది. వర్షిణి శ్రీనివాస్ మాటలతో, ఆయన చెప్పిన భవిష్యత్ అంచనాలతో బాగా ఆకర్షితురాలయ్యింది. శ్రీనివాస్ కూడా ఆమెను ఒక సాధారణ భక్తురాలిగా కాకుండా తన జీవిత భాగస్వామిగా చూడడం మొదలుపెట్టాడు. ఈ సంబంధం మొదట్లో రహస్యంగానే ఉండేది. కానీ తరువాత శ్రీనివాస్ వర్షిణితో బహిరంగంగా తిరగడం మొదలుపెట్టాడు.
ఇది మీడియాలో ప్రజల్లో చర్చకు దారితీసింది. ఒక అఘోరీ బాబా ప్రేమలో పడతాడా? ఆయన నిజంగా ఆధ్యాత్మికుడా లేక మోసగాడా అనే ప్రశ్నలు మొదలయ్యాయి. ఈ కారణంగా ఆయన మతపరమైన ఇమేజ్ ఒక్కసారిగా కూలిపోయింది. ప్రజల్లో, మీడియాలో వచ్చిన వార్తల వల్ల వర్షిణి మీద కూడా ఒత్తిడి పెరిగింది. నువ్వు ఒక మోసగాడితో సంబంధం పెట్టుకున్నావు, అతను కేవలం నీ విశ్వాసాన్ని వాడుకుంటున్నాడు అంటూ ఆమెను విమర్శించారు. కుటుంబం కూడా ఈ సంబంధాన్ని వ్యతిరేకించినట్లు చెబుతారు. ఇలాంటి పరిస్థితుల్లో వర్షిణి చాలా మానసిక ఒత్తిడిని ఎదుర్కొంది. ఈ సమయంలోనే శ్రీనివాస్ పై చీటింగ్ కేసులు, బెదిరింపులు కేసులు, అత్యాచార యత్నం కేసులు నమోదయ్యాయి. ఆయన ఇమేజ్ పూర్తిగా దెబ్బతింది. పోలీసులు ఆయన కోసం గాలింపు మొదలుపెట్టారు. చాలా కాలం పాటు అఘోరి శ్రీనివాస్ ఎవరికీ కనిపించకుండా తిరిగాడు. చివరకు 3 నెలల క్రితం ఉత్తరప్రదేశ్లో పోలీసులకు పట్టుబడ్డాడు. తరువాత అఘోరి శ్రీనివాస్ను హైదరాబాద్కు తీసుకువచ్చారు. అరెస్ట్ అయిన వెంటనే వైద్య పరీక్షలు చేశారు. ఆ పరీక్షల్లో ఒక పెద్ద విషయం బయటపడింది. శ్రీనివాస్ ట్రాన్స్జెండర్ అని తేలింది. అందువల్ల ఆయనను మహిళా ఖైదీల కోసం ఉన్న చంచల్గూడ జైలులో ఉంచారు. ఈ విషయమే ఆయనను మరింత సంచలనంగా మార్చింది. మహిళా జైలులో 3 నెలల పాటు ఆయన జీవించాడు. అక్కడ ఖైదీలతో కలిసిపోయినా ఎక్కువగా తనకే పరిమితమైపోయాడు. జైలులో ఉన్నప్పటికీ ఆయన పేరు బయట మాత్రం తగ్గలేదు. లేడీ అఘోరి అనే పేరు మరింత ప్రాచుర్యం పొందింది. కోర్టులో లేడీ అఘోరి వేసిన పిటిషన్పై విచారణ జరిపిన తర్వాత 4 కేసుల్లోనూ బెయిల్ లభించింది. కానీ కోర్టు కొన్ని షరతులు విధించింది. ప్రతి గురువారం కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో హాజరు కావాలి, 10,000 రూపాయల జరిమానా చెల్లించాలి, విచారణలో సహకరించాలి. ఈ షరతులతో శ్రీనివాస్కు బెయిల్ మంజూరైంది. జైలు అధికారులు పత్రాలు అందుకున్న తర్వాత మంగళవారం శ్రీనివాస్ను విడుదల చేశారు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ నేను కాశీకి వెళ్తాను అని శ్రీనివాస్ ప్రకటించాడు. అయితే తన భవిష్యత్ ప్రణాళిక గురించి స్పష్టంగా చెప్పలేదు. ఈ మాటలతో ఆయన మళ్లీ ఏదైనా మతపరమైన కార్యక్రమాలకు వెళ్ళవచ్చని ఊహాగానాలు మొదలయ్యాయి. కానీ ఇప్పటికే మోసపోయిన బాధితులు మాత్రం మళ్లీ ఆయన పట్ల జాగ్రత్తగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. ప్రజలలో ఆయన విడుదలపై మిశ్రమ స్పందన ఉంది. ఒకప్పుడు ఆయన వద్ద పూజలు చేయించుకున్న వారు, మోసపోయిన వారు, ఆరోపణలు చేసిన వారు అందరూ వేర్వేరు అభిప్రాయాలు చెప్తున్నారు. కొందరు ఆయన మారిపోతారు అని నమ్ముతుంటే మరికొందరు మళ్లీ పాత పనులే చేస్తారు అని అంటున్నారు. సమాజంలో మతపరమైన నమ్మకాలు ఎంత బలంగా ఉన్నాయో, వాటిని ఎలా వాడుకోవచ్చో అఘోరి కథ ఒక ఉదాహరణగా నిలుస్తుంది. ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్న ప్రశ్న ఒక్కటే, ఇకపై అఘోరి శ్రీనివాస్ జీవితం ఎలా ఉండబోతుంది? జైలు నుంచి బయటకు వచ్చాక మారుతాడా, లేక మళ్లీ పాత అలవాట్లకే వెళ్తాడా? కోర్టు విచారణల ఫలితమే ఆయన భవిష్యత్తు దారిని నిర్ణయిస్తుంది. లేడీ అఘోరి శ్రీనివాస్ కథ మనందరికీ ఒక హెచ్చరిక లాంటిది. మతం మరియు పూజల పేరుతో ఎవరైనా మనల్ని ఆకర్షించి డబ్బు తీసుకోవడం మొదలు పెడితే అది ఎంత ప్రమాదకరంగా మారుతుందో ఈ ఘటన చూపిస్తుంది. ఒకప్పుడు భక్తులను ఆకట్టుకున్న ఆయన ఇప్పుడు మోసగాడిగా, కేసులలో నిందితుడిగా నిలిచిపోయాడు. సమాజం ఇకనైనా ఇలాంటి మతపరమైన మోసాలను తెలుసుకొని చాలా జాగ్రత్తగా ఉండాలి.